AP CM Chandrababu Naidu నెల్లూరులో విశ్వసముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ ను సందర్శించారు. విశ్వసముద్ర ప్రాజెక్టులను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వినూత్న ప్రయోగాలతో 3 ప్రాజెక్టులను నెలకొల్పాలన్నారు. ఎద్దులతో విద్యుత్తును ఉత్పత్తి చేయడం తొలిసారి ఇక్కడ చూస్తున్నాను అన్నారు చంద్రబాబు. ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొత్తం 1.17 లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. శుక్రవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. అనంతరం కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి వెల్లడించారు. విజయనగరంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ఓర్వకల్లులో రిలయన్స్ కన్జ్యూమర్ ప్రాజెక్టు, పర్యాటక ప్రాంతాల్లో స్టార్ హోటళ్ల నిర్మాణ ప్రతిపాదనలను కేబినెట్ ఆమోదించింది. మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో హల్చల్ చేశారు. ఇటీవల పేర్ని నాని నేతృత్వంలో వైసీపీ శ్రేణులు మెడికల్ కాలేజీ వద్ద నిరసన చేపట్టాయి. అనుమతి లేకుండా నిరసన కార్యక్రమం చేపట్టడంతో పేర్నితో పాటు 400 మంది పోలీసులు 41A నోటీసులు ఇచ్చారు. దీంతో పేర్ని నాని కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఆర్పేట సీఐతో వాగ్వాదానికి దిగారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడంతో అలకబూనిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ను ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ బుజ్జగించారు. అంజన్ కుమార్ ఇంటికి వెళ్లి ఆయనతో మాట్లాడారు. ఏ పరిస్థితుల్లో టికెట్ ను వేరే వాళ్లకు కేటాయించాల్సి వచ్చిందనే విషయాన్ని ఆయనకు వివరించారు. ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి మరియా కొరీనా మచోడోను వరించింది. ఈ విషయాన్ని నార్వే నోబెల్ కమిటీ శుక్రవారం ప్రకటించింది. వెనిజులాకు చెందిన మరియా కొరీనా ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను ఈ పురస్కారం లభించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు బిగ్ షాక్ తగిలింది. నోబెల్ శాంతి బహుమతి తనకే ఇవ్వాలని సొంత డప్పు కొట్టుకున్న ట్రంప్ కు నోబెల్ కమిటీ షాక్ ఇచ్చింది. 7 యుద్ధాలు ఆపిన తనే శాంతి పురస్కారానికి అర్హుడనంటూ ట్రంప్ ప్రచారం చేసుకున్నారు. అయితే నోబెల్ కమిటీ ట్రంప్ పేరును అసలు ప్రస్తావానికే తీసుకురాలేదు. దక్షిణ ఫిలిప్పీన్స్ లోని మిండానోవా ద్వీపంలో శుక్రవారం ఉదయం భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్ పై భూకంప తీవ్రత 7.6గా నమోదైంది. దీంతో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. పసిఫిక్ తీరంలో బాగా అలలు ఎగిసిపడతాయని స్థానిక వాతావరణ శాఖ హెచ్చరించింది. మనీలాకు ఆగ్నేయాన 62 కిలోమీటర్ల దూరంలోని సముద్రంలో భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూకంప తీవ్రతతో అనేక భవనాలు కొన్ని సెకండ్ల పాటు భారీగా కంపించాయి. ఏళ్ల ప్రతిష్టంభన తర్వాత భారత్ ఆఫ్ఘన్ బంధం చిగురిస్తోంది. వాణిజ్యం, మానవతా సాయం కోసం ఆఫ్ఘన్లో నిర్వహిస్తోన్న టెక్నికల్ మిషన్ భారత్ పూర్తి స్థాయి దౌత్య కార్యాలయ స్థాయికి అప్గ్రేడ్ చేసింది. ఈ విషయాన్ని శుక్రవారం భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ వెల్లడించారు. ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకితో భేటీ సందర్భంగా ఈ నిర్ణయం వెలువడింది.
Bollywood star heroine Deepika Padukone గత కొన్ని రోజులుగా పలు వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా ఆమె సినిమా ఇండస్ట్రీపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరు స్టార్ హీరోలు కొన్నేళ్లుగా 8 గంటల డ్యూటీలోనే చేస్తున్నారన్నారు. వాళ్ళకే వర్తించని రూల్స్ హీరోయిన్లకు ఎందుకు వర్తించవనన్నారు. ఆడవాళ్ల విషయంలో చిన్న చూపు ఉందన్నారు. దీంతో ఇప్పుడు దీపిక చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం కాంతారా చాప్టర్ 1. భారీ అంచనాల మధ్య దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మరో ఘనతను సొంతం చేసుకుంది. విడుదలైన 9 రోజుల్లోనే 500 కోట్ల రూపాయల క్లబ్ లో స్థానాన్ని సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ప్రపంచ వ్యాప్తంగా సాధించిన వసూళ్లను తెలుపుతూ నిర్మాణ సంస్థ తాజాగా పోస్టర్ ను విడుదల చేసింది. వరల్డ్ వైడ్ గా 509 కోట్ల రూపాయలను సాధించినట్లు తెలిపింది.